హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ ఆలూ ఫ్రై రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు ఇంట్లో చేసుకునే ఆలూ ఫ్రైలా కాకుండా ఈ ఆలూ ఫ్రైలో ఒక సీక్రెట్ పొడి అయితే వేశాను. ఈ పొడి వేసుకోవడం వల్ల ఆలూ ఫ్రై టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న ఆలూ ఫ్రై వేడివేడి అన్నంలో వేసుకు తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పు టమాటా, పప్పు మామిడికాయ లాంటివి చేసుకున్నప్పుడు, అలాగే సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో అంతా చూసిన తర్వాత ఆలూ ఫ్రైని ఈ సీక్రెట్ పొడితో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టేస్టీ ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఆలూ ఫ్రై తయారు చేసుకోవడానికి ఇక్కడ అర కేజీ బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బంగాళాదుంపల్ని నీట్గా క్లీన్ చేసుకుని వీటిని సగం ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి చిన్నగా ఉంటే డైరెక్ట్గా అలాగే వేసేయచ్చు, కొంచెం పెద్దగా ఉన్నాయనేసి ఇలా సగానికైతే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మరీ పెద్దగా ఉంటే 4 ముక్కలుగా కూడా వీటిని కట్ చేసుకోవచ్చు. ఇలా బంగాళాదుంపల్ని కట్ చేసుకున్న తర్వాత మునిగే వరకు నీళ్లు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. బంగాళాదుంపలు మరీ సాఫ్ట్గా కూడా ఉడకకూడదండి, గట్టిగానే ఉండాలి. ఇలా ఒక విజిల్ వేయించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను, పైన స్కిన్ వచ్చేయాలి, అంతేగాని ఇవి మెత్తగా చెదిరినట్టు అవ్వకూడదు. బంగాళదుంపలు కొంచెం గట్టిగానే ఉండాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ వేయించుకుంటే చాలు. ఇలా బంగాళదుంపలు మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, మరీ చెదిరినట్టు అవ్వవు, అలానే గట్టిగా కూడా ఉండవు. వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి పెద్దగా కట్ చేసుకోకూడదు ముక్కల్ని, అలా చిన్నగా కూడా కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కల్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను తీసుకోవాలి. 2 ఇంచుల అల్లాన్ని పై పొట్టు తీసుకుని వేసుకోవాలి. 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. 2 లవంగాలు, అరగుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మరి మెత్తని పొడిలా కాకుండా ఇలా కోర్స్గానే ఈ మసాలాని మీరు పొడి చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పొడితో ఆలూ ఫ్రై టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పొడిని పక్కకు పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. ఈ పోపు దినుసులు ఇలా కొంచెం వేగుతున్నాయి కదా, ఇవి పూర్తిగా వేగలేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని ఇలా తుంపుకుని వేసుకోవాలి. ఇలా పోపు అంతా ఇలా బాగా వేగింది కదా, ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ పొడిలో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ పచ్చిగానే వేసాం కాబట్టి పచ్చి ఏమాత్రం లేకుండా 2-3 నిమిషాల పాటు వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఈ పొడిని ఇలా నూనెలో వేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇందులో వేసిన ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసాం కదా, ఇవి ఇలా దోరగా వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేయించుకోవాలండి. మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకూడదు. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు వేయించుకున్నా మాడినట్టు అవుతుంది. ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పుని ఈ స్టేజ్లో వేసేసుకుంటే ఈ మసాలాకి బాగా పట్టి మనం బంగాళాదుంప ముక్కలు వేసుకున్నప్పుడు అంతా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఉప్పు అనేది. కారం కూడా ఇందులో వేసేసుకోవాలి. కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని వేయించుకోవాలి. మీరు మంటని పెద్దగా పెట్టేసుకుంటే ఇవి మాడినట్టు అయిపోతాయి. ఇలా సన్నటి సగ మీద మంటను పెట్టుకుని వీటిని బాగా వేయించుకోవాలండి. ఇవి మనకి తొందరగానే వేగిపోతాయి. ఆల్రెడీ మనకి బంగాళాదుంపలు ఉడికిపోయే ఉన్నాయి కాబట్టి ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మంచి కలర్లో అయితే ఈ ఫ్రై ఉంటుంది. లాస్ట్లో ఇందులోకి కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర కసూరి మేతి అందుబాటులో లేకపోతే సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకోవచ్చు. కానీ ఇలా కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కసూరి మేతి వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు ఆ వేడికి ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఎలా చేసుకున్న ఈ పొటాటో ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి సాంబార్, పప్పు లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.